సాయిరామ్. నేను మీ Ashok Maharaj. మనము సాధారణంగా సులువుగా దొరికేదాన్ని కేర్లెస్ చేస్తూ ఉంటాం. అది ఎంత మహిమాన్వితం అనేది మర్చిపోతాం కూడా. ఏదో వచ్చేటువంటి అడ్వర్టైజ్మెంట్స్ కోసం వచ్చిన వాటి కోసము, వాటి కోసము, వీటి కోసము అదేదో పెద్ద శక్తివంతమైంది అన్నట్టు అనుకొని వాటి కోసం పాకులాడుతుంటాం, పరిగెత్తుతూ ఉంటాం. ఆ అదృష్టి అదృష్టం వచ్చేస్తుంది, ఇదో ఇది తెచ్చుకుంటే చాలా గొప్పదంట, ఈ Yantra పెట్టుకోవాలి, అది ఇది ఏదేదో చెప్పుకుంటుంటాం. కానీ మన దగ్గర సులువుగా దొరికేటువంటి వస్తువుల్ని కేర్లెస్ చేయడం అనేది సహజమైపోయింది. అలాంటి కేర్లెస్ చేసినటువంటి వస్తువుల్లో అద్భుతమైనటువంటి ఒక వస్తువు, సులువుగా తయారు చేసుకునేటువంటి వస్తువు, దాని గురించి, దాని ప్రయోజనాల గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు ఆ వస్తువు పేరుగా నేను చెప్పానంటే ఆ ఇదేనా అంటారు. ఎందుకంటే ఆ వస్తువు అంటే మనకు అంత కేర్లెస్. కానీ దాని యొక్క శక్తి ఎంత గొప్పదో మన పూర్వీకులు దాన్ని వర్ణత వర్ణాతీతం అని చెప్పొచ్చు. అనేక రకాల ఉపయోగాలు ఉన్నటువంటి గొప్ప వస్తువు. ఆ వస్తువు పేరు అక్షంతలు. ఇది మాకందరూ తెలుసు కదా స్వామి అంటారు. ఈ అక్షంతల్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే చేసుకునే విధానం అనేది ఒకటి ఉంది. తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ నిలబడే అక్షంతల్ని తయారు చేయాలి. మొదటి రోజు. దీంట్లో ఇంకా పవర్ఫుల్గా పనిచేయాలంటే ఆ అక్షంతల్ని ఆ ఏదైనా దేవాలయంలో ఆ తలంబ్రాలుగా, అంటే స్వామి అమ్మవార్లకి పూజ చేస్తారు కదా, అంటే కళ్యాణం చేస్తారు కదా, అలా కళ్యాణం చేసినటువంటి తలంబ్రాలు ఏవైతే ఉంటాయో దాంతో అక్షంతలు చేసుకోవడం ఇంకా మంచి పవర్ఫుల్. లేదు ఒడ్లు తెచ్చుకొని ఆ ఒడ్లని చేత్తో దాని యొక్క పై తోలు తీసి తయారు చేసుకోవడం మరో పద్ధతి. ఇంత కష్టం మేము పడలేమంటారా, ఇంట్లో ఉండే బియ్యం తీసుకుంటే సరిపోతుంది. మరి ఆ బియ్యాన్ని ఎలా చేసుకోవాలి? సాధారణంగా అక్షంతలు అంటే ఏం చేస్తున్నారంటే బియ్యము పసుపు కొంచెం నీళ్ళు వేసి కలిపేసి అక్షంతలు అంటున్నారు. అలా కాదు, బియ్యము పసుపు దాంట్లో నెయ్యి వేయాలి. ఆ స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఒక చిటికెడు, నీళ్లు వేసి కలపకూడదు, నెయ్యి వేసి కలపాలి. ఇలా ఎప్పుడైతే కలుపుతామో దీనికి ఎలాంటి శక్తి వస్తుందంటే జ్యోతిష్య రీత్యా గ్రహరీత్యా ఎలాంటిదంటే గురు చంద్రుల యొక్క కలయిక.
గురువు చంద్రుడు వీళ్ళిద్దరి యొక్క కలయిక ఈ యొక్క అక్షంతలు అవుతుంది. ఇది చాలా గొప్ప యోగం అని చెప్పుకోవచ్చు. గురుచంద్రుల కలయిక గురించి మీ జ్యోతి మీకు దగ్గరలో ఎవరైనా జ్యోతిష్యులు ఉంటే దీనికి యొక్క ప్రభావం ఎలా ఉంటుందని అడగండి, వాళ్ళు ఎంతగా చెప్తారో దాని గురించి. కాబట్టి ఒక జాతకంలో గురువు చంద్రుని చూసినా, చంద్రుడు గురువుని చూస్తున్నా, లేదంటే ఇద్దరి కలయికతో ఉన్నా వాళ్ళకు ఉన్నటువంటి ఖచ్చితంగా చెప్పవచ్చు వీళ్ళు మంచి యోగ జాతకులు అని చెప్పేవచ్చు. అటువంటిది ఈ యొక్క అక్షంతలు. గమనించండి, అక్షంతలకి ఎంత పవర్ఫుల్ అంటే మనం పూజ చేసే సమయంలో ఏదైనా లేదనుకోండి, వాటి అన్నిటికీ కూడా అక్షంతలు సమానంగా చెప్తాం. ఇప్పుడు ఆ సింహాసనం మన దగ్గర లేదు, రత్న ఖచ్చిత సింహాసనం అంటాం. రత్న ఖచ్చిత సింహాసనం ఏమని తెస్తాం మనం? సింహాసనం లేదు, సింహాసనార్థం అక్షితాం సమర్పయామి, యజ్ఞోపవేతార్థం అక్షితాం సమర్పయామి, వస్త్రార్థం అక్షితాం సమర్పయామి. ఏ వస్తువు లేకపోయినా దానికి సమానమైనటువంటి శక్తి కలిగినది ఈ అక్షంతలు అనేటివి. ఒక ఆశీర్వాదం తీసుకోవాలంటే ఆ ఆశీర్వాద ఫలము బలము మనకు అందించగలిగేది ఈ అక్షంతలు. ఇంత గొప్ప అక్షంతలు వదిలేసి ఏవేవో వస్తువుల కోసము మనం పాకులాడుతూ ఉంటాం. అది గొప్పది, ఇది గొప్పది అనుకుని వెళ్తూ ఉంటాము. మరి ఈ అక్షంతలు తయారీ ఎలా చేసుకుంటాము అంటే, దాంట్లో మనకిష్ట దైవానికి అక్షంతలు తయారు చేసుకొని మన ఇష్ట దైవానికి మనం కుంకుమ పూజ చేస్తాం కదా, ఒక చిటికెడు చిటికెడు వేస్తాం కదా, అదే విధంగా మీ ఇష్ట దైవానికి మీ ఇష్టదైవం నామంతోనే అక్షంతలతో స్వామివారి పైన వేస్తూ రండి. నామం చెప్తూ వేస్తూ రండి. అష్టోత్తరం చెప్తారా, అష్టోత్తరం చెప్పండి. లలిత సహస్రనామం ఇష్టపడే వాళ్ళు లలిత సహస్రనామం చెప్తారా, విష్ణు సహస్రనామం చెప్తారా, అలా వేస్తూ రండి. అలాంటి వేసినటువంటి అక్షంతల్ని సపరేట్గా తీసుకొని ఒక డబ్బాలో భద్రపరచుకోండి. దాంట్లో ఒక చిన్న కర్పూర ముక్కను వేసి పెట్టండి. ఆ అక్షంతల డబ్బాలో చిన్న కర్పూర ముక్క వేసి ఒక మూత పెట్టి పెట్టండి, డబ్బాలో పెట్టి పెట్టండి. శ్రీమూర్తులు వీలైనంత వరకు మీ ఇంట్లో పెద్దలు ఎవరైతే ఉంటారో, అది భర్త కావచ్చు, అత్తామామ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ చేత తరచూ వాళ్ళ పాదాలకి నమస్కారం చేసుకుని ఈ అక్షంతలతో వాళ్ళ తల మీద వేసి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే సర్వత్రా శుభం కలుగుతుంది. అదేవిధంగా ఎవరైతే సంతానం లేకుండా బాధపడుతూ ఉంటారో, సంతానం కలిగి ఉన్న స్త్రీలకి చేతిలో అక్షంతలు ఇచ్చి వాళ్ళకి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మీకు సంతాన యోగం అనేది కలుగుతుంది, సంతాన దోషాలనేవి తొలగుతాయి. ఇలా మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి పిల్లలకి తరచూ వాళ్ళకి తల మీద అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ ఉన్నట్లయితే వాళ్ళు మంచిగా అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది.
ఉద్యోగానికి వెళ్తూ ఉన్నారు, వాళ్ళకి పెద్దల దగ్గర అక్షంతలు ఇచ్చి ఇంట్లో పెద్దల యొక్క పాదాలకు నమస్కారం చేసుకొని వాళ్ళ చేతికుండా ఆశీర్వాదం తీసుకొని వెళ్తే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. లేదు ప్రతిరోజు ఇంట్లో నుంచి మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ట్రాఫిక్, బయట పోతే తిరిగి వస్తామని గ్యారంటీ లేని పరిస్థితుల్లో ఉన్నాం మనం. ఇటువంటి పరిస్థితుల్లో అక్షంతలు ఒక రెండు అక్షంతలు ఒక వైట్ పేపర్లో చిన్న మూట కట్టి జోబి అంటే ప్యాకెట్లో పెట్టుకొని పోగలిగితే ఒక రక్షణగా ఉంటుంది, దైవానుగ్రహం తోడుంటుంది. కొన్ని కొన్ని యొక్క వాళ్ళు ఏమంటారు, కొన్ని ప్రాంతాలలో అక్షంతల్ని బొట్టుగా కూడా పెట్టుకుంటారు. బొట్టు మీద కూడా అక్షంతలను పెట్టుకుంటారు. అంటే వాళ్ళ నమ్మకం ఏంటంటే ఆ యొక్క సమాజం యొక్క నమ్మకం, ఆ చెడు శక్తులు తమ దగ్గరికి రావు, ధనాకర్షణ జనాకర్షణ కలుగుతుందని నమ్ముతారు. కాబట్టి తిలకం పెట్టుకుని తిలకం మీద ఈ అక్షంతల్ని అద్దుతారన్నమాట. ఇలా కొన్ని ప్రాంతాలలో కూడా ఒక నమ్మకంతో ఉంది. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా చాలా మంచిగా ఐశ్వర్యవంతులుగా ఉండడం కూడా మనం గమనించవచ్చు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ప్రయోజనాలు ఈ అక్షంతలతో నెరవేర్చుకోవచ్చు. అటువంటి అక్షంతల్ని, దివ్యమైనటువంటి శక్తివంతమైనటువంటి అక్షంతల్ని మీరు వాడుకొని ప్రయోజనం పొందుతారని కోరుకుంటూ, సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.